నిన్ను వదిలేదే లేదు, మామూలుగా కాదు, రోడ్డు మీద ఈడ్చి కొడతాం నిన్ను.
రోడ్డు మీదకి ఈడ్చి కొడతాం నిన్ను, చెప్పుతో కొడతాము.
ఈరోజు
చెప్
చూస్తాండ్రు నాటకాలు పడినావంటే ఏం తమాషలా?
సాయంత్రం కల్లా వస్తున్నాము, ఏం చేస్తావో చేసుకోపో.
నాటకాలు చేయకు మా దగ్గర, నాటకాలు చేసామనుకో నిన్ను చెప్పు
అంత లేదు నీకు.
ఎంతమందిని పిలుచుకొచ్చుకుంటావో పిలుచుకో.
దెబ్బలతో కొడతాము. అర్థమవుతుందా? మేము అసలు నిన్ను వదిలేదే లేదు. ఎందుకు వదలాలా నిన్ను?
రేపు తెల్లవారానికల్లా వస్తున్నాం చూడు నీ ఇంటికి.
ముందే చెప్తున్నాం, ఎంతమందిని పిలుచుకొచ్చుకుంటావో పిలుచుకొచ్చుకోపో.
నీ ఇంటికాడికి వచ్చి మొత్తం నీకు తోలు తీసి ఆరగడతాం మేము ఈరోజు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, నిన్న వీడియో అయితే చేసి పెట్టినాం మేము. ఎందుకంటే ఇట్లా ప్రాబ్లం అయింది, మా హారం అయితే మేము తీసుకొచ్చినామని వీడియో అయితే చేసి పెట్టినాం. వీడియో చేసి పెట్టిన తర్వాత మీ బాధితులందరినీ తీసుకొస్తామని చెప్పినాము. వాళ్ళందరినీ కాంటాక్ట్లో లైన్లోనే పెట్టుకున్నాం. వాళ్ళతో మాట్లాడిన వాయిస్ రికార్డులు, వాళ్ళతోటి ఏమేమి మాట్లాడినారు ప్రతి ఒక్కటి కూడా, వాళ్ళ దగ్గర ఏమేమి తీసుకున్నారు, మా దగ్గర ఏమేమి తీసుకున్నారు. మా దగ్గర అయితే వీడియో పరంగా ప్రూఫ్ ఉంది, వాళ్ళ దగ్గర అయితే ఆడియో పరంగా ప్రూఫ్ ఉంది అనమాట. ఎందుకంటే మనం ప్రతి ఒక్కటి బ్లాగ్ అట్లా చేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు మేము వీడియో పెట్టడం వల్ల మా మీదకి ఏమంటున్నారంటే, రివర్స్గా మా మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నావా, మా ఇంట్లోంచి
వీడియో ఎందుకు పెట్టినావు? వీడియో తీసేయి. వీడియో ఎందుకు పెట్టినావు? వీడియో తీసేయి.
అంటే వాళ్ళ పరువు పోతుంది కదా, దొరికిపోతారు కదా, దొరికిపోతారని ఇప్పుడు వీడియో తీసేయి అని అంటున్నారు.
దొరికిపోతారని
మా మీద నువ్వు వీడియోలు చేయొద్దు, నీకు రావాల్సింది నీకు రావాలంటే మా మీద నువ్వు వీడియోలు చేయొద్దు, మా మీద నువ్వు వీడియోలు కనుక చేసినావంటే నిన్ను ఎంత దూరం అయినా తీసుకొని పోతాము, మా వాళ్ళు నీ ఇంటి మీదకి వచ్చి దాడి చేస్తారు అంటున్నారు. ఎవరు వస్తారో రావాలా, ఏం అల్లాటప్ప అనుకుంటా.
అయినా మనల్ని వీడియో పెట్టద్దానికి ఆమె ఎవరు?
నీకు రైట్ ఏముంది? నువ్వు తప్పు చేసి నువ్వు మా దగ్గర దొరికిపోయి మమ్మల్ని ఇబ్బంది పెట్టిందని నువ్వు మమ్మల్ని వీడియో పెట్టొద్దు అనడానికి నువ్వెవరు అసలు? మేము ఖచ్చితంగా వీడియోలు పెట్టేది పెట్టేదే, నిన్ను బజారు గుంజేది గుంజేదే, మా సొమ్ము మేము లాక్కొచ్చుకునేది లాక్కొచ్చుకునేదే. ఇప్పుడేదో నలుగురిలో పడ్డామని నువ్వు హారం ఇచ్చినావని అనుకుంటున్నావా? ఏటా బజార్లో గుంజే కదా మనం తీసుకునేది.
బజార్లో గుంజే తీసుకునింది.
ఆ నీ వల్ల మోసపోయిన వాళ్ళు రావడం వల్లనే కదా మనకి ఇచ్చింది, లేకపోతే ఇచ్చినావా నువ్వు మాకు ఇచ్చినావా?
ఎందుకు ఇస్తాది అన్ని నాటకాలు అన్ని ఆడుతుంటే?
ముందు ఎట్లా మొత్తం డ్రామా ప్లే చేసి నలుగురు ఐదుగురు రౌడీలు వేసుకుంటే ఆడికి సరిపోతుంది అనుకుంటున్నావా నువ్వు? అంటే
ఫోన్ చేసి మళ్ళా వార్నింగు.
వార్నింగ్ ఇస్తే ఎవడు భయపడతాడు?
ఎవరు భయపడతారు?
నువ్వు భయపడతావా? నువ్వు భయ
ఎందుకు భయపడతాం మేము?
తప్పు
ఆ
తప్పు చేసిందని నువ్వు భయపడాలి కానీ మేమెందుకు భయపడతాము?
చేసిందని నువ్వే వార్నింగ్ ఇస్తంటే
మా సొమ్ము నువ్వు తీసుకొని మేము బతిలాడినప్పుడు మమ్మల్ని ఎట్ట దొక్కినావో, ఇప్పుడు మా సొమ్ము మాకు కావాలి, మేము ఎందుకు ఊరుకుంటాము?
మేము అసలు
ఎందుకు
ఆ ఎవడు వస్తాడో రావాలా, వాడు మాకు సమాధానం చెప్పాలా,
భయపడము, మేము ఎంత దూరమైనా వస్తాము. నువ్వు ఎంత మందిని పిలుచుకుంటావో పిలుచుకో. ఈ పొద్దు సాయంత్రానికల్లా వస్తాం.
పిలుచుకో.
మళ్ళీ మీ బాధితులు ఎంతమంది ఉన్నారో అంతమంది దొరికినారు మాకు, అందరినీ తీసుకొని వస్తున్నాము.
అర్థమవుతుందా? రెస్పెక్ట్ ఎంత వరకు ఇవ్వాలనో అంతవరకు ఇస్తాం, అర్థమవుతుందా? నీకు రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు నువ్వు తీసుకునే అర్హత నువ్వు కోల్పోయినావు.
అన్ని తమాషాలు పడుతున్నావు, తమాషాలు పడినా కానీ
తమాషాలు కోల్పోయి మమ్మల్ని ఇబ్బంది పెట్టి, మమ్మల్ని బాధ పెట్టి, మమ్మల్ని రోడ్డు పాలు చేసి నువ్వు ఇప్పుడు వీడియోలు పెట్టొద్దు అనడానికి నువ్వెవరు? నువ్వెవరని నేను అడుగుతానా? నువ్వెవరు? మమ్మల్ని
ఈ వీడియో కూడా చూస్తుంటావు కదా, సాయంత్రంలో అన్నీ రెడీ చేసుకో, ఎవరెవరికి ఏమేమి ఇయ్యాలనో.
నీకు మొత్తము ఇది వీడియో వచ్చేసరికి నీ దగ్గరకు వచ్చేసి మొత్తము ఆగమాగం అయితే చూడు, ఎట్లా చేయాలో అట్లా చేస్తాము. రోడ్లోకి గుంజి మాది మేము తీసుకోకపోతే చూడు ముక్కు కోసుకొని వస్తా నేను ఆడనే. అర్థమవుతుందా నీకు? తిక్క తిక్క వేషాలు వేసి ఇంకొకసారి ఫోన్ చేసి బెదిరించినావు అనుకో చెప్పు దెబ్బలు పడతాయి నీకు.
మర్యాదే ఉండదు.
ఆ మర్యాద చెప్పు దెబ్బల పాలైతావు నువ్వు చెప్తానా.
ఏం తమాషాలు పడుతున్నావా? మా దగ్గర మమ్మల్ని మోసం చేసి మా సొమ్మంతా తీసుకొని
మర్యాద ఏంది? మర్యాద ఎప్పుడో పోయింది, ఇంకా ఏంది మర్యాద మళ్ళా?
మర్యాద పోయింది కాబట్టి నువ్వు ఆ రేంజ్లో ఉన్నావు. నీకు మర్యాద లేదు కాబట్టి చుట్టుపక్కల వాళ్ళు నిన్ను అందరూ తుక్కు తుక్కుని ఉంచుతున్నారు కాబట్టి నీ బతకట్లు ఏడిసింది. ఎవరైనా నీ పేరు చెప్తే మొత్తం ఉంచుతున్నారు. ఎంక్వైరీ చేయకుండా ఎట్లా ఇచ్చినారు మీరు, అన్ని నగలు ఎట్లా ఇచ్చినారు, అట్లా ఎట్లా ఇచ్చినారు అని మమ్మల్ని ఉంచుతున్నారు. మళ్ళా నువ్వు
ఎంక్వైరీ చే వాళ్ళే కదా అనిండేది, మా గురించి అందరూ చెడుగా చెప్తారు, మీరు ఎవరు నమ్మద్దండి అని.
నమ్మొద్దండి, మేము ఏదో ఎర్రిపప్పల్లాగా ఓహో ఎవరైనా ఎదుగుతుంటే కొంచెం తొక్కడానికి చూస్తారు కదా అని మేము అనుకున్నాం. మీరు ఆల్రెడీ ఎదిగిన వాళ్ళని తొక్కి పెడతారని మాకు తెలియదు కదా. ఎవరినెవరిని ఎంతెంత అమాయకంగా కనిపిస్తారు, ఎవరన్నా కొంచెం బకరాల్లా కనిపిస్తారని వాళ్ళని బకరాలు చేయడానికి మీరు రెడీగా ఉంటారు. ఒకసారి మోసపోతారు, రెండుసార్లు మోసపోతారు, ప్రతిసారి మోసపోరు. మీ మాటలకు అర్థమవుతుందా?
ఎందుకు మోసపోతారు?
నువ్వు ఎప్పుడైతే పెళ్ళి ఎవరికి తెలవకుండా పెళ్ళి వద్దన్నావో అప్పుడే మేము అనుమాన పడాల్సింది. లేదు వాళ్ళకు వీళ్ళకి ఇష్టం లేదేమో, ఏమన్నా ఆటంకాలు పెడతారేమో అని మేము అనుకున్నాము. నువ్వు మొత్తం ఇట్లా మొత్తం ఏమంటారు నమ్మించి గొంతుకు వస్తారు కదా ఆ రేంజ్లో అనమాట. నువ్వు
ఇంకా నయం ముందే తెలిసింది కాబట్టి సరిపోయింది.
నువ్వు ఇంటికి వచ్చి నాకుంటే ఇంకెంత అల్లరి ఉంటున్నావు. రోజు నీతో రదనే ఉండునొచ్చు, రోజు నీతో గొడవై ఉండునొచ్చు.
మొత్తం సినిమా స్టోరీ చూపించింది మాకు.
ఆ నువ్వేదో మాకు మా అదృష్టం వల్ల మాకు ఒకటి పోయినా కూడా నీ బారి నుంచి బయటపడ్డామన్న సంతోషం మాకుంది. కానీ నీ దగ్గర నుంచి మేము ప్రతి ఒక్కటి లాగకపోతే చూడు ఎందుకు వదులుతాము.
వదిలేదే లేదు నిన్ను అసలుకు.
మేము తిని తినక ఎత్తి పెట్టుకునింది, మేము తిని తినక ఎత్తి పెట్టుకునింది.
మేము రూపాయి రూపాయి ఎత్తి పెట్టుకొని సంపాదించుకునింది
మేమేం జల్సాలు చేసిన సొమ్ము కాదు అది, అర్థమవుతుందా? మేమేం జల్సాలు చేసి ఆగం చేసి తాగుడుకు తినుడుకు పెట్టి ఏం నాశనం చేసుకోలే. నువ్వు తమాషాలు చేసుకుంటుండు అంతే. నీ తమాషానే, నీ జీవితం మొత్తం తమాషానే. మేము కష్టపడి ప్రతి ఒక్క రూపాయి మా కష్టానికి మా సుఖానికి
మొత్తం నాటకాలే. నీ బతికే నాటకం అయిపోయిందంతా.
ఎత్తి పె ఎత్తి పెట్టుకున్నది అది రూపాయి అంతా మాది, అర్థమవుతుందా? ప్రతి ఒక్క రూపాయి మాది. నన్ను మోసం చేసి పెళ్లి చేసుకోవడానికి వచ్చినాడని అంటున్నావు. అప్పుడు నువ్వు ఇన్స్టాగ్రామ్లో చాటింగ్ చేసినప్పుడు నీకు బుద్ధి ఏమైంది? బుద్ధి లేదా? బుద్ధి లేదా? తెలివి లేదా నీకు? అప్పుడు నిన్ను మోసం చేసినాడా? నేను ఎప్పుడు ఏం తీసుకొని మోసం చేసినాడు? నువ్వు కదా ఫోన్ పేలలో లెక్కలు కొట్టించుకుంది నువ్వు కాదు. మనం ఎన్నిసార్లు అడిగినా ఫోన్ పేల లెక్క ఎందుకు కొడుతున్నావు అంటే అవసరం ఉందంట అవసరం ఉందంట అన్నాడు. అప్పుడు నీకు తెలివి కాలే, పెద్దోడే నీకు అప్పుడు కనబడలే, ఇప్పుడు కనబడుతున్నాడా నీకు? ఇంత నాటకాలు నా దగ్గర కొట్టకూడదు. మేము ఒక్కసారి రెండుసార్లు చూస్తాం, ప్రతిసారి ఇట్లా చేస్తే మాత్రం మాకు ఆల్రెడీ అయిపోయింది అనుకో. అప్పుడు కొంచెం ఓపిక పట్టినాం, మన ఇంటికి వచ్చేదాకా కొంచెము ఓపిక పడితే సరిపోతుంది, అప్పుడు ఖర్చులు ఉండేలే అని అనుకున్నాము. నువ్వు మొత్తం గుండు కొట్టడానికి మొత్తం నీది మొత్తం డ్రామా కంపెనీ కాబట్టి నువ్వు ఇంకొకరి మీద నిందేయడానికి చూస్తున్నావా? మాతో పెట్టుకుంటే మాత్రం మామూలుగా ఉండదు, చెమడాలు చెమడాలు తీస్తాం, అర్థమవుతుందా? అల్లా తప్ప కాదు, ఒకసారి చూస్తాం, రెండు సార్లు చూస్తాం.
ముందు ముందు మోసం చేసిన వాళ్ళలాగా అనుకుందేమో.
ఆ నోరు మూసుకొని ఉంటారు, బయటకు వస్తే సిగ్గుపోతుంది అనుకుంటున్నావా?
వాళ్ళందరూ గా నీళ్ళే వాళ్ళు ఎవరు పట్టించుకోకుండా తమాషాలు పడుతుంది, తమాషాలు కానీ
రోడ్లోకి గుంజి కొడతాం మేము, రోడ్లోకి గుంజి కొడతాము, నార్మల్ కాదు, అర్థమవుతుందా? నేను అరసుడు కాదు, నా దగ్గర మాటలు ఎట్లుంటాయో చేతలు కూడా అట్లనే ఉంటాయి. మా మా రూపాయి తీసుకొని నీకే అంత కొవ్వు ఉంటే మరి మా సొమ్ము పోయింది, మాకెంత ఉండాలి బాధ, మాకెంత ఉండాలా?
ఇచ్చిన వాళ్ళకు మాకెంత బాధ అవుతుంది.
మంది సొమ్ము తినడానికి నీకు సిగ్గు ఉండాలా? నువ్వు సిగ్గు లేకుండా మా సొమ్ము తీసుకొని ఆ
సిగ్గులేని బతుకు నువ్వు బతుకుతా, మమ్మల్ని అంటే ఏమొస్తుంది?
మంది మంది సొమ్ము బతుక్కుంటే బతుకుతుంది, మళ్ళీ దానికి సిగ్గెందుకు ఇంకా?
ఆ మంది సొమ్ములు తీసుకోవడానికి సిగ్గు లేదు నీకు, మళ్ళీ తెలివి తక్కువ శాతాలు చేస్తాను మా దగ్గర, మమ్మల్ని బెదిరిస్తావా? ఎవడొస్తాడో రాని, ఎంతమంది వస్తారో రాని, చెప్పులతో కొడతాం, అర్థమవుతుందా? చెప్పు దెబ్బలు పాలవుతాం. నాకు ఫోన్ చేసి బెదిరిస్తావా? నాకు ఫోన్ చేసి బెదిరిస్తావా చెప్పు.
ఏం రైట్ ఉందని ఫోన్ చేసి బెదిరిస్తాను.
మెట్టు దెబ్బల పాలవుతావు నువ్వు. ఇంటికాడికి వచ్చినావంటే నాకు చిక్కినావే నువ్వు ఆ పొద్దు మొత్తం.
ఈరోజు మళ్ళా వస్తున్నాము, అందరం వస్తున్నాము.
ఆనికి ఇది ఇన్ఫర్మేషనే.
ఆ చూచాండు నీ కథ ఏమవుతుందో రేపు తెల్లవారేలకు.
రెండు సుమాల ముందు వచ్చి నీకు తోట తీసి మాది మేము లాక్కొని రాకపోతే చూడు, ఈ కిట్టిగాని రూపం మళ్ళీ ఇంకొకటి కనిపిస్తా నీకు. అల్లటాప అనుకుంటున్నావా? మాట లేదు మాకు అనుకుంటున్నావా? సైలెంట్గా ఉన్నారని అనుకుంటున్నావా? మేము మాటల మనుషులం కాదు, చేతలు చేసి చూపిస్తాం. అందుకే ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నాం. మా దగ్గర ఏం గ్రిప్ లేదు కదా, ఏం గ్రిప్ లేదు కదా అని. ఇంతమంది ఉన్నారు నువ్వు మోసం చేసిన వాళ్ళు, అందరు కలిసి నిన్ను చెప్పు దెబ్బలతో కొడతారు, అర్థమవుతుందా? మా జోలికి ఇంకొకసారి వచ్చినా కానీ, మాకు ఇంకొకసారి ఫోన్ చేసినా కానీ నిన్ను మాత్రం వదిలే రోడ్డు మీద.
అసలు వీడియో పెట్టాక వీడియో పెట్టాక అంటే అది ఏం అంత నువ్వు నీతి ఇవ్వరావా? అంత నిజాయితీగా బతుకుతున్నావా?
అంత నీతి అంత నిజాయితీ పర్రాలుగా ఉండి నా గురించి వీడియో పెట్టొద్దని అంటున్నావా నువ్వు? మమ్మల్ని మోసం చేసినప్పుడు లేదా నీకు? మా సొమ్ము మా బంగారం తీసుకున్నప్పుడు లేదా? మా ఇంట్లోంచి మమ్మల్ని గెంటేసినప్పుడు లేదా?
అంత నిజాయితీ పర్రాలు అయితే ఎంతమందిని మోసం ఎట్లా చేసినావు? అంత నిజాయితీగా బతికిందా నువ్వైతే?
ఇంతమంది ఇంతమందిని మోసం అంటే చేసినావు నువ్వు. అసలు ఇది మనిషి పుట్టుకేనా?
మనిషి పుట్టుకైతే ఇట్లెందుకు చేస్తాది? ఇంతమందిని మోసం ఎందుకు చేస్తాది?
వచ్చుడే ఈ పొద్దు వస్తానా నీకు చెమటలు తీస్తాం.
ఈ పొద్దు వస్తున్నాము, మొన్న వచ్చింది ముగ్గురే, ఇంకొక ముగ్గురు ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చినారు. వస్తామన్నా ఫోన్ చేయి మీరు పోయేటప్పుడు అన్నారు. రేపు తెల్లవారాల కల్లా వస్తాము మీ ఇంటికాడికి, రోడ్డు మీదకి ఈడ్చి జుట్టు పట్టుకొని కొడతాము చూడు నీకు.
అదే నీకు
ఏం తమాషాలు పడుతున్నావా, నాటకాలు పడుతున్నావా?
సైలెంట్గా ఉంటుంటే ఏంటనుకుంటున్నావు?
వాళ్ళందరూ సైలెంట్గా ఉన్నారని మేము సైలెంట్గా ఉంటాం అనుకునేవా?
మా దగ్గర నాటకాలు చేయకు.
అంత లేదు నీకు.
ఇంకొకసారి నీ దగ్గర నుంచి ఫోన్ కనుక వచ్చింది అనుకో, ఇక మామూలుగా ఉండదు, ముందే చెప్తానా.
అసలు మాకు ఫోన్ చేసి బెదిరియడానికి నువ్వు ఎవరు?
నేను చేస్తానే ఉంటా, వీడియోలు పెడతానే ఉంటా.
ఏం చేసుకుంటావో చేసుకోపో.
నాది నాది నాకు రావాలా, మాది పావలాతో సహా మాకు రావాలా. వచ్చినప్పుడే నిన్ను వదిలేది, లేకపోతే వదిలేది లేదు.